ఈరోజు మా తమ్ముని బర్త్డే, my own brother. చాలా మందికి తెలియదు కదా మా తమ్ముడు ఎవరో.
ఇప్పటిదాకా బయటికి పోయి వచ్చిండు, ఏడ తిడతానో అని కవర్ చేయనికి బంగారం గింగారం వెండి అంటాండు.
నాకు నువ్వు తప్ప ఇంకెవరు లేరురా, నన్ను కాదని.
ఇప్పుడు మా తమ్మునికి ఏజ్ ఎంత అంటే థర్టీ టూ ఇయర్స్ వస్తాయి.
ఒక చిన్న పోరాడు అట్లున్నాడు. చిన్ని తండ్రి.
చిన్ని తండ్రి నిన్ను చూడగా
Happy birthday to you.
So guys,
నా మీద కొట్టకు నువ్వు జోకులు జోకులు, అది పోదు.
పిచ్చిగా నేను ప్రేమిస్తున్నాను, పిచ్చిదానిలా నీ వెనకొస్తున్నాను.
hello guys, welcome back to my channel Sravan Diamond Family. ఈరోజు మా తమ్ముని బర్త్డే, my own brother. చాలా మందికి తెలియదు కదా మా తమ్ముడు ఎవరో. చూపిస్తా మీకు, ఆశ్చర్యపోతారు, ఈయన నా మీ తమ్ముడు అంటారు. ఇట్రా మా తమ్ముడు. గైస్ చూసిరు కదా ఎట్లున్నాడు, కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ హీరోకి ట్రై చేస్తుండు. మా చెల్లె ఎవరో తెలిస్తే షాక్ అయిపోతారు, జ్వరం వచ్చేస్తుంది మీకు. ఇట్రా మమ్మీ.
అందాల పసిపాప అన్నయ్య.
మా చెల్లె సేమ్ సేమ్ ఉన్నాం కదా, కొంచెం కర్రగా ఉంటుంది, లైట్ తీసుకోరి.
Colour difference.
అండ్ మా బంగారు వైఫ్ని చూపిస్తాం మీ అందరికీ.
మా ఇంటి దీపం, మా ఇంటి దీపం.
ఇప్పటిదాకా బయటికి పోయి వచ్చిండు, ఏడ తిడతానో అని కవర్ చేయనికి బంగారం గింగారం వెండి అంటాండు.
నాకు నువ్వు తప్ప ఇంకెవరు లేరురా, నన్ను కాదని.
ఇగో మొత్తం ఆకులు అలా అన్నిట్లా మీద వేసుకుంటాడు.
మా వైఫ్ అట్లనే ఉంటుంది, లైట్ తీసుకోరు. కానీ ఇప్పుడైతే మనం కేక్ కటింగ్ చేసాం గైస్. ఇక మా ఫ్రిడ్జ్ ఎప్పుడు ఇగో ఇట్లుంటుంది, ఆకులు అలమలతో నీట్గా ఉంటుంది మా ఫ్రిడ్జ్.
సర్దుకోలే, అయినా మంచిగానే సర్దినాం కానీ.
నేను ఇప్పుడు ఫ్రిడ్జ్ మంచిగా ఉందన్న, సర్దుకోలేదని చెప్పలే కదా,
సరే కేక్ నేనే తెచ్చిన, బయటికి పోయి కొనుకొచ్చిన.
కొనుకొచ్చింది ఇప్పుడే.
ఇప్పుడే కనుకొచ్చినాం
ఏం చేసినావు మమ్మీ?
కనుకొచ్చినాం కనుకొచ్చినాం
కనుకొచ్చినాం అనలేదు నేను, కొనుక్కొచ్చిన. ఇగో ఇట్లా కవర్లు దాచిపెట్టుకోవాలి చెత్త వేయనీకి.
కొనుకొచ్చినాం.
ఇంకా ఆల్రెడీ ఒక రెండు కవర్లు
అదేంది, ఏం తెచ్చుకున్నారా ఏంది అది?
తెచ్చుకున్నారు కాదు, ఎగ్ పఫ్ తెచ్చుకున్నావు నువ్వు, తిన్నావు. ఎందుకు
నేను కూడా తిన్నా ఫ్రెండ్స్ ఒకటి.
నాకు కవర్లు దాచిపెట్టుడు అంటే చాలా ఇష్టం, ఎందుకంటే చెత్త పారేయనికి ఏది ఎత్తుకున్నా కూడా చెత్త పారే.
అందుకంటే అప్పట్లో కాగితాలు ఏరుకుంటుండే.
అగో సుషీరా, అగో సుషీరా.
ఆడదే ఆధారం ఆమె ఓంకారం ఆడ.
అంత అట్లుంటది అన్నట్టు.
ఇప్పుడు మా తమ్మునికి ఏజ్ ఎంత అంటే థర్టీ టూ ఇయర్స్ వస్తాయి,
Twenty four.
Twenty four years వస్తాయి మా తమ్మునికి.
అరే దేవత,
చూసారా ఫ్రెండ్స్?
మా ఇంటి దేవత మా బియ్యం.
సరే,
బియ్యంకి ఆపోజిట్ పదమేంది? దయ్యం. బటర్ స్కాచ్ కేక్ తెచ్చిన. హ్యాపీ బర్త్డే బచ్చే.
ఇగో షాకు.
నేను ఒక గిఫ్ట్ తెచ్చిన, ఇది అన్నట్టు నా గిఫ్ట్. Happy birthday. ఇది నాకు ఇంత కనబడుతుంది. హెయిర్ స్టైల్ సెట్ చేస్తా. ఓకే.
ఓకే,
అరే నీ బర్త్డే లెక్కున్నావా అరే నువ్వు?
సిసింద్రి సినిమాలో చిన్న పోరాడు అట్లున్నాడు. చిన్ని తండ్రి.
కేక్ బాగుంది ఫ్రెండ్.
అలా ఆ చిన్ని తండ్రి జున్ను తింటాడు, ఈ చిన్ని తండ్రి కేక్ తింటాడు. అయ్యో క్యాండిల్ పెట్టరా? గిడ పెట్టాలి పెట్టాలి గట్ల చేస్తావు.
Happy birthday to you, happy birthday to happy birthday.
ఊదువా? ఊదినాక వాడాలి మమ్మీ, ఇప్పుడు వాడొద్దు.
Okay okay okay. Happy birthday to you Manikanth to.
అన్ను ఊదాలి ఇప్పుడు. Happy birthday.
మా తమ్ముని బర్త్డే ఈరోజు. ఈ రోజుతో మా తమ్మునికి ట్వంటీ ఫోర్ ఇయర్స్ వచ్చినాయి. నువ్వు లాస్ట్ అంటే ఎప్పుడు ఏడిచినావు పాప కేక్ కావాలని? ఏ ఏజ్లో ఏడిచినావు?
నేను ఎప్పుడు ఏడవలే. నేను ఫస్ట్ నుంచి నాకు బర్త్డేలు జరుపుకున్నాడు అంటే అస్సలు ఇష్టం ఉండదు చిన్నప్పటి నుంచి. ఏమో నా తెలివి లేకముందు మా మమ్మీ మా డాడీ చేసిర్రు కావచ్చు, కానీ ఓకే ఇది బర్త్డే ఈ రోజు నాది అని తెలిసినప్పటికాంచి నాకు కేక్ అంత ఉండకపోతుండే.
నీ బర్త్డే ఫోర్ ఇయర్స్ నుంచి వెళ్ళి జరుపుకుంటున్నావా?
జరుపుకుంటాను.
ఎవరు చేస్తారు నీ బర్త్డే?
మా హస్బెండ్
దొరసానిని కాదని తెలిసిన బానిసవయ్యావుగా.
నీ బర్త్డేకి గల్లీలో పటాకి పెట్టిన గుర్తుందా?
ఉన్నది
ఎట్లా వేలింది?
Pot pot.
బుస్సు అని భూమ్ అన్నది. అన్నదమ్ములు ఇద్దరు బర్త్డే రోజు కూడా షార్ట్లు వేసుకున్నారు. ఇట్లుంటది అన్నట్టు, చెడ్డి ఫ్యామిలీ అన్నట్టు. అట్లా కట్ చేయి ఎంతసేపు.
One two.
So guys
నా మీద కొట్టకు నువ్వు జోకులు జోకులు, అది పోదు.
నేను ఇప్పుడు కొట్టినా నీ మీద.
సరే నేను జరుగుతా.
ఈడ కూసో
కూర్చొని మేమే కూర్చో.
కూసో.
One one two.
నేను నేను కొడుతున్నా, నేను నేను కొట్టినా.
సరే కొట్టు, కరిగిపోతాను. ఏ వద్దు పాపాయి, నేను కొడుతీ ఆయనకు, నేను కొడుతీ.
నేను కొడుతున్నా.
అయ్యో నీకు వస్తుందా?
ఇది స్నో ఏ
మమ్మీ నోట్లో పోతుంది మమ్మీ.
ఓవర్ ఓవర్.
ఎన్ని సిరులున్నా ఎన్ని మణులున్నా ఈ నాణెం ప్రాణంలే.
అరే అటు కొట్టినా ఇటు అనుకున్నా, సారీ సారీ.
ఓ మమ్మీ కలరు. ఓ
అయ్యో
హ్యాపీ బర్త్డే తమ్ముడు.
హ్యాపీ బర్త్డే తమ్ముడు.
Happy birthday, happy birthday.
పచ్చబొట్టు నేను అంటూ నిన్ను అంటి ఉండనా.
సారీ సారీ పాపాయ్.
అయ్యో సారీ సారీ
పాప ఆగు, నాకు ఇది ఇన్ఫెక్షన్ అవుతుంది, మంచిగా ఉండదు.
గాయస్.
కళ్ళు మూసుకో కళ్ళు మూసుకో కళ్ళు మూసుకో కళ్ళు మూసుకో.
సో గైస్ అయితే
అంత టీ పడ్డాడు వాడు.
చాలు ఇక అది పెట్టుర్రి అన్న చెల్లెలు ఇద్దరు కలిసి. పాప ఎట్లు వాసన వస్తాను.
ఇట్లా వాసన వస్తుందంట.
అత్త
గైస్ మేమైతే ఇక కేక్ కటింగ్ ఇట్లా చేయించినాము చూడండి ఇప్పుడు ఇట్లా.
మధ్యలో తెలుసు.
హ్యాపీ బర్త్డే తమ్ముడు.
ఆగురా, అది ఇద్దరం పెడదాము, ఆగుతనే లేవు. ఇది జరుగు.
ఇట్లా కేక్ పెడుతుంటే అంతా ఆగమాగం చేస్తావు.
నేనా?
మరి నేనా? అరే నేను తిను తిను. నాకు
అయ్యా హ్యాపీ బర్త్డే.
హ్యాపీ బర్త్డే చిన్న.
డొమక్స్ పురుగుల కలిగి ఉన్నాడా లేదా?
అందరం అయితే ఎవరం స్నానాలు చేయలేదు.